కోడికత్తి కేసు, గులకరాయి కేసుల్లో మాజీ సీఎం జగన్ కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పకుండా తప్పించుకుంటున్నారని, ఆయన్ను కోర్టుకు తీ- తీసుకొచ్చే వరకు విశ్రమించేది లేదని హైకోర్టు న్యాయవాది సలీం అన్నారు. రాజ్యాంగం, న్యాయ వ్యవస్థపై ఏమాత్రం గౌరవం ఉన్నా జగన్ కోర్టుకు వచ్చి సమాధానం చెప్పాలన్నారు. తప్పు చేసిన వారు ఎప్పటికీ శిక్ష నుంచి తప్పించుకోలేరని న్యాయవాది సలీం తెలిపారు. అనంతపురం జిల్లా రాయదుర్గంలో ఓ కేసు విషయమై కోర్టుకు ఆయన హాజరయ్యారు.
కానీ జగన్మోహన్ రెడ్డి కోడికత్తి కేసుల వాంగ్మూలంకి రా రాలేదు ఆ కోర్టులో ఇయ్యనికి. మరి జగన్మోహన్ రెడ్డి గుల్కరాయి కేసులో కూడా వాంగ్మూలం ఇయ్యలేదు. So Jaganmohan Reddy constitution holder person, ఆయన విధి విధానాన్ని గౌరవించాలి తెలుసు. ఆయన రూల్ ఆఫ్ లాకి ఫాలో అవ్వాలి. రూల్ ఆఫ్ కి ఫాలో అవ్వటం లేదని మనం కూడా వాయా మీడియాని ఇన్లైట్ చేస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి రావాలి, సాక్ష్యం చెప్పాలని నా విధానం ఉంది. జగన్మోహన్ రెడ్డి కోర్టుకి రప్పించాలి, రెస్పాన్సిబిలిటీ నా మీద ఉంది. జగన్మోహన్ రెడ్డి రప్పించే వరకు నేను కూడా నిద్రపోను, దీని మీద పోరాడుతున్నాను.